Bigg Boss Telugu హౌస్లోకి అడుగుపెట్టడం కేవలం ఒక షోలో పాల్గొనడం కాదు. అది ఒక పరీక్ష, ఒక వ్యక్తిత్వ పరీక్ష. అలాంటి పరీక్షలో తన క్రమశిక్షణతో, తన నిజాయితీతో, తన ధైర్యంతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ పడాల. పవన్ కళ్యాణ్ పడాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లాలో ఏప్రిల్ 4, 1986న జన్మించాడు. ఒక మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి తన జీవిత ప్రయాణాన్ని ప్రారంభించాడు. చిన్న వయసులోనే అతనిలో కనిపించిన రెండు ప్రత్యేక లక్షణాలు: ఒకటి ఓర్పు, రెండు మంచి ప్రవర్తన. ఎంత కష్టమొచ్చినా కోపానికి లొంగకుండా, పెద్దలతో గౌరవంగా, స్నేహితులతో నిజాయితీగా, నిశ్శబ్దంగా కష్టపడితేనే నిజమైన విజయం వస్తుంది అనే ఆలోచన అతని బాల్యంలోనే మొదలైంది. పవన్ కళ్యాణ్ పడాల బలానికి అతని తల్లిదండ్రులే పునాది. తండ్రి లక్ష్మణ్రావు, తల్లి లక్ష్మి. విలువలు నేర్పించిన తండ్రి, సహనం, సంస్కారం నేర్పించిన తల్లి. వారి పెంపకమే అతనిలో ఓర్పును, క్రమశిక్షణను, మంచి మనసును నాటింది. అతని మాటల్లో చెప్పాలంటే, నేను ఈ స్థాయిలో నిలబడగలిగానంటే అది నా పేరెంట్స్ ఇచ్చిన వాల్యూస్ వల్లే. అతని జీవితాన్ని పూర్తిగా మార్చిన ఘట్టం ఇండియన్ ఆర్మీ. దేశానికి సేవ చేయడం, ఇది ఒక ఉద్యోగం కాదు, ఇది ఒక బాధ్యత, ఇది ఒక జీవన విధానం. ఆర్మీలో చేసిన సేవ అతనికి క్రమశిక్షణను నేర్పింది, మానసిక బలాన్నిచ్చింది, భయాన్ని జయించడం అలవాటు చేసింది. అందుకే Bigg Boss హౌస్లో ఎంత ప్రెజరున్నా, ఎన్ని ప్రొవొకేషన్స్ వచ్చినా అతను కామ్గా కనిపించాడు. తన మాటల్ని నియంత్రించుకున్నాడు. తన ప్రవర్తనను దిగజారనివ్వలేదు. పవన్ కళ్యాణ్ పడాల అంటే no fake emotions, no double standards. తనకు అనిపించినది సూటిగా చెప్పగల ధైర్యం. ఆర్మీ డిసిప్లిన్ అతని మాటల్లోనూ చర్యల్లోనూ స్పష్టంగా కనిపిస్తుంది. Bigg Boss హౌస్లోకి అడుగుపెట్టిన మొదటి రోజే అతను ఒక విషయం క్లియర్గా చెప్పాడు. చీప్ గేమ్ప్లే కాదు, బ్యాక్ స్టాబింగ్ కాదు. Honest opinions, clear stand, real reactions. Conflicts వచ్చినా తన డిగ్నిటీని కాంప్రమైజ్ చేయలేదు. Bigg Boss హౌస్లో భేదాభిప్రాయాలు సహజం. కాని పవన్ కళ్యాణ్ పడాల తన మాట మీద నిలబడ్డాడు. రెస్పెక్ట్తో మాట్లాడాడు. సెల్ఫ్ కంట్రోల్ కోల్పోలేదు. అదే అతని నిజమైన బలం.
సోషల్ మీడియాలో అతనికి వచ్చిన సపోర్ట్ ఒక విషయం స్పష్టంగా చెబుతోంది: నిజమైన వ్యక్తిని ప్రజలు ఎప్పుడూ గుర్తిస్తారు. విజయనగరం నుంచి వచ్చిన ఒక ఆర్మీ బ్యాక్గ్రౌండున్న వ్యక్తి Bigg Boss స్టేజ్ మీద తన గుర్తింపును సాధించాడు. ఇండియన్ ఆర్మీ డిసిప్లిన్, పేరెంట్స్ ఇచ్చిన వాల్యూస్, చైల్డ్హుడ్ నుంచే వచ్చిన ఓర్పు, ఆనెస్ట్ పర్సనాలిటీ, ఈ అన్నీ కలిసే పవన్ కళ్యాణ్ పడలాని Bigg Boss తెలుగులో ఒక ప్రత్యేక కంటెస్టెంట్గా మార్చాయి. ఈ ప్రయాణం మనకి ఒక సందేశాన్నిస్తుంది. బ్యాక్గ్రౌండ్ ఏదైనా, బర్త్ ప్లేస్ ఏదైనా, చిన్నప్పటి నుంచే మంచి ప్రవర్తన, జీవితమంతా క్రమశిక్షణ, ఎప్పుడూ సెల్ఫ్ రెస్పెక్ట్, ఇవి ఉంటే ఎక్కడైనా మన గుర్తింపు తప్పకుండా ఏర్పడుతుంది. మీకు పవన్ కళ్యాణ్ పడాల జర్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఇలా.